If clauses three types గతంలో చెప్పుకున్నాము. If not అన్లెస్కు సమానం. If క్లాజుల్లో మూడు రకాలు ఉన్నాయి. There are three conditional clauses. మూడు రకాల కండిషనల్ క్లాజులు ఉన్నాయి. మనం గతంలో చెప్పుకున్నాము, మెయిన్ క్లాజు సబార్డినేట్ క్లాజు కలిస్తే ఒక కాంప్లెక్స్ సెంటెన్స్ అవుతుంది. If clause కూడా ఒక కాంప్లెక్స్ సెంటెన్సే. అంటే if క్లాజులో ఒక మెయిన్ క్లాజ్ ఉంటుంది, ఒక సబార్డినేట్ క్లాజ్ ఉంటుంది. ఈ మూడు క్లాజుల్ని మనం ఈ విధంగా చెప్పుకోవచ్చు. Probable condition, number 2 improbable condition, number 3 impossible condition. ఈ విధమైన మూడు కండిషన్ క్లాజులని మనం వేరుగా చదువుదాం. ఇందులో గమనించదగ్గ అంశం ఏంటంటే every conditional clause will have main clause and subordinate clause. ప్రతి కండిషనల్ క్లాజుల్లో కూడా, అంటే ఇది ఒక conditional clause, probable condition, improbable condition అనేది కూడా ఒక కండిషనల్ క్లాజ్, ఇంపాసిబుల్ కండిషన్ అనేది కూడా ఒక కండిషనల్ క్లాజ్. ఈ ప్రతి కండిషనల్ క్లాజ్లో కూడా ఒక మెయిన్ క్లాజ్ ఉంటుంది, ఒక సబార్డినేట్ క్లాజ్ ఉంటుంది. Number 2, subordinate clause will have if or unless. Subordinate క్లాజులలో తప్పనిసరిగా ఇఫ్ కానీ అన్లెస్ కానీ ఉండాలి. Any clause may be at the beginning, అంటే ఏ క్లాజ్ అయినా కూడా వాక్య ప్రారంభంలో ఉండొచ్చు. అంటే మెయిన్ క్లాజ్ అయినా ఫస్ట్ ఉండొచ్చు, లేదా సబార్డినేట్ క్లాజ్ అయినా ఫస్ట్ ఉండొచ్చు. ఏదున్నా కూడా అర్థంలో ఎలాంటి భేదము రాదు. కాబట్టి కండిషనల్ క్లాజులు మూడు రకాలు ఉన్నాయి. ఆ మూడు ఇవి. ఈ ప్రతి కండిషనల్ క్లాజ్ కూడా ఒక మెయిన్ క్లాజుని ఒక సబార్డినేట్ క్లాజుని కలిగి ఉంటుంది. అలానే subordinate clause will have if or unless, అంటే ఇఫ్ కానీ అన్లెస్ కానీ సబార్డినేట్ క్లాజులో తప్పనిసరిగా ఉంటుంది. ఏ క్లాజ్ అయినా కూడా వాక్యం యొక్క ప్రారంభంలో ఉంటుంది. ఈ లక్షణాలని కలిగి ఉంటుంది. ఫస్ట్ కండిషనల్ క్లాజ్, దీనినే ఓపెన్ కండిషనల్ క్లాజ్ అని కానీ ప్రాబబుల్ కండిషనల్ క్లాజ్ అని కానీ చెప్పవచ్చు. కండిషనల్ క్లాజ్ అనగానే మనకు గుర్తు రావాల్సింది దాంట్లో సబార్డినేట్ క్లాజులో if కానీ అన్లెస్ కానీ ఉంటుంది. ఇఫ్ లేదా అన్లెస్ ఉన్న క్లాజుని సబార్డినేట్ క్లాజ్ అంటారు. దాన్ని ఇక్కడ రోజ్ కలర్లో చూపుతున్నా.
ఆ if clause లేదా సబార్డినేట్ క్లాజ్ ప్రజెంట్ టెన్స్లో ఉంటుంది. Main clause will be in future tense. Main clause future టెన్స్లో ఉంటుంది. అంటే ఫస్ట్ కండిషనల్ క్లాజ్లో if clause present టెన్స్లోను, subordinate clause future టెన్స్లో ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలా. See the examples. ఉదాహరణని పరిశీలించండి. We will go without him if he is late, or if he is late we will go without him. అంటే if he is late, ఇది సబార్డినేట్ క్లాజ్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. We will go without him, will go future టెన్స్లో ఉంది. దీని అర్థం ఏంటంటే అతను ఆలస్యమైతే అతను లేకుండా మనము వెళ్తాము అని చెప్తున్నది అర్థం. Example 2, if you do not work hard you cannot get good marks. అంటే నువ్వు కష్టించకపోతే, ఇది if clause present టెన్స్లో ఉంది, పరిశీలించండి. You cannot get good marks, నీకు మంచి మార్కులు రావు. ఇది ఫ్యూచర్ టెన్స్ని సూచిస్తున్నది. ఈ సెకండ్ ఎగ్జాంపుల్ ఇచ్చేటువంటి మీనింగ్తోనే అన్లెస్ ఉపయోగించి చెప్పబడిన వాక్యాన్ని చూడండి. అన్లెస్ you work hard, నువ్వు కష్టించకపోతే, you cannot get good marks, నీకు మంచి మార్కులు రావు. ఇది కూడా ప్రాబబుల్ కండిషన్లోనే ఉంది. Unless you work hard, subordinate clause present టెన్స్లో ఉంది. మెయిన్ క్లాజ్ వచ్చేసి ఫ్యూచర్ టెన్స్లో ఉంది, గమనించండి. అన్లెస్ if నాట్కు సమానం కాబట్టి ఇక్కడ నాట్ వచ్చింది. అప్పుడే అర్థం పూర్తిగా రెండవ ఎగ్జాంపుల్ని పోలి ఉంటుంది. ఇక్కడ స్పష్టంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇఫ్ లేదా అన్లెస్ ఉపయోగించబడినటువంటి క్లాజు సబార్డినేట్ క్లాజు, అది ప్రజెంట్ టెన్స్లో ఉంటుంది. మెయిన్ క్లాజ్ ఫ్యూచర్ టెన్స్లో ఉంటుంది. Note 1, if you fulfil the if clause the main clause may happen, so it can be used for suggestion or advice. అనగా నువ్వు ఇఫ్ క్లాజ్ని కనుక తృప్తిపరిస్తే మెయిన్ క్లాజ్ జరుగుతుంది అని అర్థం. కాబట్టి ఇది సూచనలను సలహాలను ఇవ్వడానికి బాగా ఉపయోగపడే క్లాజ్. కాబట్టి దీన్ని ఫంక్షనల్ ఇంగ్లీష్గా మనం సూచనలు ఇచ్చేయడానికి కానీ సలహా ఇవ్వడానికి కానీ ఉపయోగించవచ్చు. అంటే ఇలా జరిగితే అలా జరుగుతుంది అని చెప్పడానికి ఉపయోగించవచ్చు. Note 2, you can use will, shall, can, may యాజ్ పర్ your mood, నీ యొక్క మానసిక భావనని బట్టి విల్ కానీ, షల్ కానీ, మే కానీ, కెన్ కానీ ఉపయోగించవచ్చు. ఈ నాలుగిట్లో దేన్ని ఉపయోగించినా కూడా గ్రామాటికల్గా సరిపోతుంది. కాకపోతే మే ఉపయోగించిన దానికి, కెన్ ఉపయోగించిన దానికి, విల్ ఉపయోగించిన దానికి చిన్న చిన్న తేడాలు ఉన్నాయి. వాటిని గమనించి మనము ఈ యొక్క ఇఫ్ క్లాజులో ఈ హెల్పింగ్ వెర్బ్స్ని ఉపయోగించాలి.
Next if clause, second conditional clause or improbable conditional clause. ఈ రెండు కూడా ఒకదాన్నే సూచిస్తాయి. It is an imagination, it cannot be true. అంటే ఇది ఒక ఊహాజనితము, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజమయ్యే అవకాశము లేదు. వీటిలో కూడా రెండు క్లాజులు ఉంటాయి. If clause ఉంటుంది, దీంట్లో ఇఫ్ కానీ అన్లెస్ కానీ ఉంటుంది. రెండోది మెయిన్ క్లాజ్ కూడా ఉంటుంది. ఇందులో if clause, the if clause will be in past tense with plural verb. If clause past టెన్స్లో ఉంటుంది, ప్లూరల్ వెర్బ్ను కలిగి ఉంటుంది, అది గుర్తించండి. అంటే ఐ తర్వాత వాజ్ రాదు, వర్రే వస్తుంది. కారణం ఏంటంటే ఇది పూర్తిగా ఇమాజినేషన్ కాబట్టి ఇందులో కూడా ప్రత్యేకతను కలిగి ఉండటం వల్ల మనకు తెలిసేది ఏంటంటే ఇది ఇమాజినేషన్, అంటే వాస్తవము కాదు అనే అంశాన్ని ఇక్కడ కూడా వెర్బ్ కూడా సూచిస్తుందంటే ఐ తర్వాత పాస్ట్ టెన్స్లో వాజ్ ఉంటుంది. ఇక్కడ వర్ ఎందుకు ఉపయోగించారంటే ఇది పూర్తిగా ఇమాజినేషన్ అని తెలపడానికి. If I were a bird I could fly. మనిషికి ఆలోచన శక్తి ఎక్కువ. తను ఏదైనా పక్షిని ఎగురుతున్నప్పుడు చూస్తే ఒక భావన చేస్తాడు. తనకు కూడా రెక్కలుంటే తను కూడా సముద్రాల మీదుగా, నదుల మీదుగా, పర్వతాల మీదుగా ఎదుగురుతూ ఉంటే ఎంతో బాగుంటుంది కదా అని ఊహించేటప్పుడు చెప్పేటువంటి వాక్యం ఇది. If I were a bird I could fly. చూడండి, if I were a bird, ఇది పాస్ట్ టెన్స్తో ప్లూరల్ వెర్బ్ను కలిగి ఉన్నటువంటి if clause భాగము, ఇది సబార్డినేట్ క్లాజ్ అవుతుంది. I could fly ఇది మెయిన్ క్లాజ్. ఇందులో కుడ్ కానీ వుడ్ కానీ అర్థాన్ని బట్టి ఉపయోగించబడుతుంది. టోటల్గా if I were a bird I could fly అంటే నేనే గనక పక్షినైతే ఎగురుదును. అంటే ఇక్కడ పక్షి అయ్యేదానికి అవకాశము లేదు, వాడు ఎగిరేదానికి కూడా ఛాన్స్ లేదు. కాబట్టి రెండు కూడా ఊహే.
ఈ వాక్యం చూడండి. పై వాక్యంలో if clause ముందుంటే ఈ వాక్యంలో if clause రెండవ భాగంగా ఉంది. అంటే ఏ క్లాజ్ ఎక్కడైనా ఉండొచ్చు అని గతంలోనే చెప్పుకున్నాం. I would tell the truth if I were you. నేనే కనుక నీ స్థానంలో ఉంటే నిజాన్ని చెప్దును. అంటే నేను నీ స్థానంలో ఉండేది లేదు, నిజాన్ని చెప్పేది కూడా లేదు. కాబట్టి రెండు imagination. Third one, if I won the lottery I would buy a house. Next example, if I won the lottery, నేనే గనక లాటరీ గెలిచి ఉంటే I would buy a house, నేను ఒక కొత్త ఇల్లు కొని ఉందును అని అర్థం. అంటే లాటరీ గెలిచింది లేదు, ఇల్లు కొనేది లేదు. కాబట్టి ఇది కూడా ఊహ. నోట్ 2 చూడండి. We talk about the present but the sentence is in past that reveals it is an imagination. ఈ ఊహ ఎప్పటిదో కాదు, ఇప్పుడు చేస్తున్నాము. కానీ సెంటెన్స్ ఫార్మేషన్ మటుకు పాస్ట్ టెన్స్లో ఉంది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఇప్పుడు మాట్లాడుతున్నాము, ఫార్మేషన్ని పాస్ట్ టెన్స్లో చేస్తున్నాము. ఇది ఒక ఇమాజినేషన్ అని తెలిపేయటానికి ఒక టెక్నికల్ ప్రక్రియ. అంటే సెకండ్ కండిషన్లో కాని పనిని ఊహిస్తాము, అసలు జరిగే అవకాశమే లేదు. ఇది దీని యొక్క తాత్పర్యం. Now let's go to the third condition. It is also called impossible condition. Third conditional క్లాజ్ని impossible condition అని కూడా వ్యవహరిస్తారు. ఈ కండిషనల్ క్లాజ్లో కూడా ఇఫ్ లేదా అన్లెస్ అని కలిగినటువంటి సబార్డినేట్ క్లాజ్ ఉంటుంది. ఈ సబార్డినేట్ క్లాజ్ని గ్రీన్ కలర్లో చూపించున్నాను, మెయిన్ క్లాజ్ని ఈ కలర్లో చూపిస్తున్నాను. మీరు ప్రత్యేకించి ఆ డిఫరెన్స్ని గుర్తుపెట్టుకోవచ్చు. ఈ థర్డ్ కండిషన్ని ఈ సందర్భంలో ఉపయోగిస్తాము. We talk about an action of the past but that not had happened in the past. We talk about an action of the past but that not had happened in the past. అంటే పాస్ట్ జరిగిపోయిన కాలానికి సంబంధించిన ఒక చర్యను గురించి మాట్లాడతాం. అయితే ఆ చర్య జరగలేదు అంటే జరగని చర్యను గురించి మాట్లాడుతున్నాము. ఇందులో if clause past perfect టెన్స్లో ఉంటుంది. అంటే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే ఏంది? సబ్జెక్ట్ తర్వాత హ్యాడ్ ప్లస్ V3 రూపం.
ఇదిగోండి, if clause seem to be in past perfect tense అంటే ఇది సబ్జెక్ట్ తర్వాత హ్యాడ్ ప్లస్ V3 రూపాన్ని కలిగి ఉంటుంది. ఇది సబార్డినేట్ క్లాజ్ అవుతుంది. దీంట్లో ఇఫ్ అయినా ఉండొచ్చు, అన్లెస్ అయినా ఉండొచ్చు. దీనికి రెండవ భాగంగా ఉండేటువంటి మెయిన్ క్లాజ్ ఇది సబ్జెక్ట్ తర్వాత వుడ్ని లేదా షుడ్ని లేదా కుడ్ని కలిగి ఉండి, వీటిలో ఏదో ఒకదాన్ని కలిగి ఉండి have plus V3 రూపాన్ని కలిగి ఉంటుంది. అంటే మెయిన్ క్లాజ్ ఈ స్ట్రక్చర్లో ఉండాలి, అప్పుడే అది ఇంపాసిబుల్ కండిషన్ అవుతుంది. ఇప్పుడు మొదటి వాక్యాన్ని పరిశీలిద్దాం. If you had asked me, I would have helped you. నువ్వే గనక నన్ను అడిగి ఉంటే నీకు సహాయం చేసి ఉందును. అంటే నీకు మనసులో వాటికి సహాయం చేసే ఉద్దేశం లేదు, కానీ జరిగిపోయిన సంబంధించిన అంటే జరిగిపోయిన కాలానికి సంబంధించింది కాబట్టి వాటితో ఉండే రిలేషన్స్ మనకు చెడకుండా ఉండటానికి నువ్వు ముందే నన్ను అడిగి ఉంటుంటే నేను సహాయం చేసి ఉందును అని ఒక ప్రత్యేకంగా అంటే ఎదుట మనిషి యొక్క అభిమానాన్ని కోల్పోకుండా ఉండేదానికి చెప్పేటువంటి వాక్యము. Go for the next example. If you had warned me, I would not have told your father. నువ్వు నన్ను ముందే హెచ్చరించి ఉండింటే నేను మీ తండ్రికి చెప్పి ఉండేవాడిని కాదు. అంటే నిగూఢమైన అర్థం ఏంటంటే వాళ్ళ తండ్రికి చెప్పి వాడిని తిట్టించి ఉండి ఉండొచ్చు, అది వాడికి ఇష్టం కూడా. కాకపోతే మాట పడకుండా ఉండడానికి నువ్వు నన్ను ముందు హెచ్చరించి ఉండింటే. ఇప్పుడు మీకు అర్థమైంటుంది ఈ కండిషన్ క్లాస్ ఎలా ఉపయోగిస్తాము. Go for the third sentence. I would have paid more attention in the class if I had known about the exam. ఈ పరీక్ష గురించి నాకు ముందే తెలిసి ఉంటే నేను మరి కాస్త ఏకాగ్రతగా ఉండేవాణ్ణి క్లాసులో. అంటే ఈ వాక్యం యొక్క అర్థాన్ని కూడా ప్రత్యేకంగా చూడండి. ఇతనికి ఈ పరీక్షను గురించి ముందు పూర్తిగా తెలియలేదు కాబట్టి ఏదో మార్కులు తగ్గి ఉంటాయి, అంతేగాని వీడు చాలా తెలివి కలవాడే అని తన్ను తాను సమర్థించుకునే క్రమంలో చెప్పేటువంటి వాక్య ప్రయోగం ఇది. ఈ విధంగా థర్డ్ కండిషనల్ క్లాజ్ని వినియోగిస్తాము. ఒకసారి నోట్ మరొకసారి గుర్తు చేస్తున్నాను. If clause seem to be in past perfect tense. Past perfect tense అంటే సబ్జెక్ట్ తర్వాత హ్యాడ్ ప్లస్ V3 రూపాన్ని కలిగి ఉంటుంది. V3 అంటే పాస్ట్ పార్టిసిపుల్, అంటే వెర్బ్ యొక్క మూడవ రూపము అని గుర్తుంచుకోండి.
అలానే మెయిన్ క్లాజ్ సబ్జెక్ట్ తర్వాత వుడ్ కానీ, షుడ్ కానీ, కుడ్ కానీ వీటిలో ఏదో ఒకదాన్ని కలిగి ఉండి have plus V3 అంటే వెర్బ్ యొక్క మూడో రూపాన్ని కలిగి ఉంటుంది. చూడండి, ఐ అనే సబ్జెక్ట్ తర్వాత would have plus V3 ఇలాంటి రూపాన్ని కలిగి ఉంటేనే ఇది థర్డ్ కండిషనల్ క్లాజ్ అవుతుంది.